మానకొండూరు నియోజకవర్గంలో సాగునీరు లేక ఓవైపు రైతన్నలు గోసపడుతుంటే హోలీ వేడుక రోజు డీజే పాటలతో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ స్టెప్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఎద్దేవా చేశారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. తిమ్మాపూర్లోని మహనీయుల విగ్రహాలకు ఉన్న ముసుగులో తొలగించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే మండల కేంద్రంలోని అరుంధతి కళ్యాణ మండపాన్ని రెంటుకి ఇవ్వడాన్ని ఆయన తప్పుపట్టారు. అరుంధతి కళ్యాణ మండపం తన సొత్తు కాదన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్లో భారీగా స్కామ్ జరుగుతుందన్నారు. ప్రభుత్వం విచారణ జరిపించాలని, లేదంటే భవిష్యత్తులో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, పాసం అశోక్ రెడ్డి, పొన్నం అనిల్ గౌడ్, వంతడుపుల సంపత్, మాదన రాజేందర్, పోతరాజు దేవేందర్, ఎలక ఆంజనేయులు తదితరులు ఉన్నారు.
గౌరవ మా ఎంపీపీ గారు వనిత దేవేందర్ రెడ్డి ఉన్నప్పుడు, అట్లాగే మా వారి సహకారంతో మండల పార్టీ అంబేద్కర్ సంఘం యొక్క ఆధ్వర్యంలో ఆ రోజు మా సీనియర్ నాయకులు అంబేద్కర్ యొక్క ఆలోచన వారసులు అందరు కలిసి నా దగ్గరికి వచ్చినప్పుడు, అన్న మా దగ్గర తిమ్మాపూర్ బస్టాండ్ దగ్గర ఎప్పుడో సగం సగం వేసినటువంటి ఒక అంబేద్కర్ భవనం ఉన్నదన్న, అది మాకు చదువుకోవడానికి కోసం కానీ మాది ఒక గ్రంథాలయంగా దాన్ని మార్చాలనుకుంటా ఉంటున్నాము. తప్పకుండా దాన్ని మంచిగా చేసి అన్న మా అందరు కూడా చదువుకునే పిల్లలకు కూడా ఒక విజ్ఞాన కేంద్రంగా ఉండాలని మేము కోరుకుంటున్నామని వాళ్ళు అడిగిన మీదట నేను ఆ రోజు దానికి ఒక పది లక్షల రూపాయలు అక్షరాల తిమ్మాపూర్ యొక్క అంబేద్కర్ కమ్యూనిటీ భవనానికి ఒక పది లక్షల రూపాయలు నా నిధుల నుంచి కేటాయించి తమ్ముడు సంపత్ ఆధ్వర్యంలోనే వారు కాంట్రాక్ట్తోనే దాన్ని అంతా కూడా పూర్తి చేయడం జరిగినది. సిఎంఆర్ రిలీఫ్ ఫండ్లో ఖచ్చితంగా కవ్వంపల్లి జైలుకు పోతాడు. జైలుకి పంపేదాకా కూడా మేము వదిలేయం. నీకు ఇది కూడా చెప్తా ఉన్నా, పక్క ఎవిడెన్స్తో సహా మేము రెడీగా పెట్టుకున్నాం. మేము వంద శాతం బిడ్డ మిమ్మల్ని కాపాడు కాదు నాయన, ఆయన జైలుకి పోతా ఉన్నాడు. ఈ పెద్ద కుంభకోణం ఇది తెలుసుకోరు మీరు జర ఎవరన్నా. ఒక అంబేద్కర్ ఆలోచనతోని ప్రతి క్షణం కనబడాలన్నటువంటి ఆలోచనతోని ఒక మహనీయుల రెండు విగ్రహాలు మేము అక్కడ పెట్టడం.